రైతులు పంటను పండించడం ఒక ఎత్తు అయితే వాటిని అమ్ముకోవటం చాలా కీలకమైన వ్యవహారం. దీనికోసం మార్కెట్ ధరల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలా. ఆ ఉద్దేశంతో అందుబాటులో ఉన్న కర్నూలు మార్కెట్లో వివిధ వ్యవసాయ ఉత్పత్తుల ధరల గురించి ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని చదువుదాము. అంటే అదే విధంగా ధరలు కొంచెం అటు ఇటు తేడాతోటి ఎక్కడైనా ఆంధ్రాలో ఉంటాయి, తెలంగాణలో అయినా ఇంచుమించు అదే ధర ఉండిద్ది. ఇందులో మిరపకాయల ధరలు కూడా ఉన్నాయి, వేరుశనగకాయలు, ఇలా అన్ని రకాల ధరలు ఉన్నాయి. చదువుదాం. Kurnool agriculture, December 12, Andhra Jyothi. Kurnool market యార్డులో వేరుశనగకాయల ధర క్రమంగా తగ్గిపోతోంది. ప్రభుత్వం క్వింటా 6,500 మద్దతు ధర ప్రకటించింది. గురువారం కర్నూలు మార్కెట్ యార్డులో గరిష్ట ధర ఇంతకంటే తక్కువగా 6,419కి నిర్ణయించారు. మధ్యస్థ ధర 5,096 కాగా కనిష్ట ధర 3,409. సాధారణంగా మార్కెట్లో నిర్ణయించే మధ్యస్థ ధరకు దగ్గరగా ప్రభుత్వం ప్రకటించే మద్దతు ధర ఉంటుంది. ప్రభుత్వం వెంటనే ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తమకు మద్దతు ధర అందేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. అదేవిధంగా మొక్కజొన్నల ధర కూడా యార్డులో మద్దతు ధర అందటం లేదు. గరిష్ట ధర 2,289, కనిష్ట ధర 2,159. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కనీసం 3,000 అయినా నిర్ణయిస్తే గానీ తమ గిట్టుబాటు కాదని రైతులు పేర్కొంటున్నారు. కందులు క్వింటా 9,536 కాగా మధ్యస్థ ధర 9,009 రూపాయలు, కనిష్ట ధర 2,500కు చేరింది. ఈ మేరకు Kurnool selection grade secretary Jayalakshmi తెలిపారు. శనగల ధర 5,911గా నిర్ణయించారు. ఉల్లిగడ్డలు క్వింటా గరిష్టంగా 4,489, మధ్యస్థంగా 4,211, కనిష్టంగా 1,006 రూపాయలుగా నిర్ణయించారు. గతంలో 10,000 క్వింటాళ్ల దాకా పలికిన గతంలో 10,000 వేల క్వింటాళ్ల దాకా ఉల్లిగడ్డల విక్రయానికి వచ్చినా 4,500 వరకు ధర ఉండేదని, గురువారం 1,017 క్వింటాళ్లు మాత్రమే అమ్మకానికి వచ్చినా కేవలం 4,489 ధర అందిందని రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఎండుమిరపకాయల ధర గరిష్టంగా 15,659 ఉంది. మధ్యస్థ ధర 12,459, కనిష్ట ధర 2,279గా అమ్ముడుపోయినట్టు సెక్రటరీ చెప్పారు. సజ్జలు గరిష్ట ధర 2,211 కాగా కనిష్టం 2,191 అయినట్టు పేర్కొన్నారు. ఇక ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో గురువారం వేరుశనగ క్వింటా గరిష్టంగా 6,258 పలికింది. కనిష్ట ధర 3,600 కాగా మధ్యస్థ ధర 5,700 పలికింది. మద్దతు ధర 6,500గా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గత వారం ధరతో పోలిస్తే వేరుశనగ ధర క్వింటాకి 350కి పైగా పెరిగింది. 488 బస్తాల వేరుశనగకాయలు విక్రయానికి వచ్చాయి.